Hi friends, welcome to Biology for D S C. పదవ తరగతి జీవశాస్త్రం మూడవ పాఠం ప్రసరణ పదార్థ రవాణా వ్యవస్థ part one వీడియో చూద్దాం. శరీరం పెరుగుదల నిర్వహణల కోసం అన్ని జీవులకి పోషకాలు, వాయువులు మరియు ద్రవ పదార్థాలు మొదలైనవి అవసరం. శరీరం యొక్క పెరుగుదల నిర్వహణల కోసం అన్ని జీవులకి ఈ పోషకాలు, వాయువులు మరియు ద్రవ పదార్థాలు మొదలైనవి శరీరం యొక్క పెరుగుదల నిర్వహణల కోసం ఈ పోషకాలు అవసరం, వాయువులు అవసరం, ద్రవ పదార్థాలు అవసరం. జీవులన్నింటిలోనూ అవి ఏకకణ జీవులైన బహుకణ జీవులైన శరీరంలోని అన్ని భాగాలకు ఈ పదార్థాలను చేర్చవలసిందే. మనం దేని గురించి మాట్లాడుతున్నాం ఈ లెసన్లో అంటే ప్రసరణ కదా. కాబట్టి ఈ పోషకాలు, వాయువులు, ద్రవ పదార్థాలన్నీ అవి ఏకకణ జీవులైనప్పటికీ బహుకణ జీవులైనప్పటికీ శరీరం యొక్క అన్ని భాగాలకి ఈ పదార్థాలు చేరాలి. ఏంటవి? పోషకాలు కానీ, ద్రవ పదార్థాలు కానీ, వాయువులు కానీ, ఏ ఏకకణ జీవులైనా బహుకణ జీవులైనా శరీరంలోని అన్ని భాగాలకి ఈ పదార్థాలు అనేవి చేర్చవలసిందే. ఏకకణ జీవులలో ఈ పదార్థాలను ఎక్కువ దూరం రవాణా చేయవలసిన అవసరం లేదు. ఏకకణ జీవులు చిన్నవిగా ఉంటాయి, పైగా అంత కణం ఒక కణంలోనే జీవక్రియలన్నీ జరిగిపోతాయి కాబట్టి ఎక్కువ దూరం రవాణా చేయవలసిన అవసరం లేదు. భూమిపై నివసించే వృక్షాల వంటి బహుకణ జీవులలో భూమిపై నివసించే వృక్షాల వంటి బహుకణ జీవులలో ప్రసరణ అనేది వంద మీటర్ల దూరం వరకు వంద మీటర్ల దూరం వరకు పదార్థాలను రవాణా చేయవలసి వస్తుంది. భూమిపై నివసించే వృక్షాల వంటి బహుకణ జీవులలో వంద మీటర్ల దూరం వరకు పదార్థాలను రవాణా చేయవలసి వస్తుంది. అమీబా, హైడ్రా వంటి నిమ్నస్థాయి జీవులలో పదార్థాలన్నీ వ్యాపనము, డిఫ్యూజన్, ద్రవాభిసరణ వంటి సరళమైన పద్ధతుల ద్వారా జరుగుతుంది. అమీబా, హైడ్రా వంటి అవేంటి ఆ జీవులు నిమ్నస్థాయి జీవులు. అమీబా, హైడ్రా వంటి నిమ్నస్థాయి జీవులలో పదార్థాలన్నీ వ్యాపనము, ద్రవాభిసరణ వంటి డిఫ్యూజను, ఆస్మాసిస్ వంటి సరళమైన పద్ధతుల ద్వారా జరుగుతుంది ప్రసరణ అనేది. ట్రిలియన్ల సంఖ్యలో ట్రిలియన్ల సంఖ్యలో కణాలు కలిగిన ఉన్నత స్థాయి జీవులలో వ్యాపనం, ద్రవాభిసరణ వంటి పద్ధతుల ద్వారా ఎక్కువ పరిమాణంలో పదార్థాలు రవాణా చేయడానికి సంవత్సరాల కొద్దీ సమయం అవసరమవుతుంది. ట్రిలియన్ల సంఖ్యలో కణాలు కలిగిన ఉన్నత స్థాయి జీవులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద ఏనుగులు కానీ, అదేవిధంగా తిమింగలాలు, ఇటువంటి జీవులలో ఈ వ్యాపనము, ద్రవాభిసరణ వంటి నిమ్న స్థాయి జీవులలో జరిగే ఈ పదార్థ రవాణా పద్ధతులు చేయాలంటే ఏమవుతుంది? పదార్థ ప్రసరణ అనేది జరగాలంటే పెద్ద పెద్ద ట్రిలియన్ల సంఖ్యలో కణాలు కలిగిన జీవులలో సంవత్సరాల సమయం పడుతుంది అనమాట. సంవత్సరాల కొద్దీ సమయం పడుతుంది. ఈ అనవసరపు ఆలస్యాన్ని నివారించడానికి ఈ అనవసరపు ఆలస్యాన్ని నివారించడానికి జీవులన్నింటికీ ప్రత్యేకమైన, వేగవంతమైన, సమర్థవంతమైన వ్యవస్థ యొక్క అవసరం ఏర్పడింది. ఈ అనవసరపు ఆలస్యాన్ని నివారించాలంటే జీవులన్నింటికీ ఒక ప్రత్యేకమైన, వేగవంతమైన, సమర్థవంతమైన వ్యవస్థ యొక్క అవసరం ఏర్పడింది. జీవులు ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పరచుకున్నాయి. ఈ వ్యవస్థనే ప్రసరణ వ్యవస్థ, సర్క్యులేటరీ సిస్టమ్ అని అంటాం. జీవులు ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పరచుకున్నాయి. ఈ వ్యవస్థను ఏమంటాము అంటే ఇక్కడ మనకి బహుకణ జీవులు ఉంటాయి కదా, బహుకణ జీవులలో వేగవంతమైన, సమర్థవంతమైన ప్రసరణ వ్యవస్థ అనేది కావాలి. ఇలా వేగవంతమైన, సమర్థవంతమైన ప్రసరణ వ్యవస్థ కావాలంటే ఈ జీవులు, ఈ బహుకణ జీవులలో ఒక వ్యవస్థ అనేది ఏర్పడింది. ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పరచుకున్న ఈ వ్యవస్థను ఏమంటాము? ప్రసరణ వ్యవస్థ, సర్క్యులేటరీ సిస్టమ్ అని అంటాం. మనం ఘన పదార్థాలను తింటాం, ద్రవ పదార్థాలను తాగుతాం, వాయువులను శ్వాసిస్తాం. ఈ ఘన, ద్రవ, వాయు పదార్థాలన్నింటికీ ఒకే వ్యవస్థ ద్వారా రవాణా చేయడం సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. నెక్స్ట్ డాక్టర్ గారు డాక్టర్ గారు రోగి చెయ్యి పట్టుకుని తన జీవిత తన యొక్క చేతి గడియారంలో ఒక నిమిషం సేపు చూడడం మనం గమనిస్తాం. డాక్టరు రోగి చేతి నుండి తన గడియారం నుండి ఏం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు? గుండె కొట్టుకోవడం ఎంత అనేది తెలుసుకోవడానికి డాక్టర్ గారు ప్రయత్నిస్తారు. చెయ్యి పట్టుకుని గుండె ఎన్నిసార్లు స్పందిస్తుందో డాక్టర్ గారు ఏం చేస్తారు? చెయ్యి పట్టుకుని గుండె ఎన్నిసార్లు స్పందిస్తుందో తెలుసుకుంటారు. అదేవిధంగా మనం నెక్స్ట్ మనం ఇక్కడ పటంలో చూపినట్టు చూపుడు వేలు, మధ్య వేలు మణికట్టు లోపలి వైపుకి, చూపుడు వేలు, మధ్య వేలు మణికట్టు యొక్క లోపలి వైపుకి, బొటన వేలును మణికట్టు క్రిందికి క్రింది వైపుకి కొంచెం నొక్కినట్లుగా పటంలో చూపిన విధంగా ఉంచినట్లయితే లోపల నుండి లయబద్ధంగా వేళ్లను ఏదో తోస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ లైన్ ఏమంటాం మనం? నాడీ స్పందన, పల్స్ అని అంటాం. నెక్స్ట్ నాడీ స్పందన అనేది నాడీ స్పందన అనేది స్థిరంగా ఉండదు. మనం భయపడినప్పుడు, ఉద్రేకపడినప్పుడు నాడీ స్పందన రేట్ అనేది పెరుగుతుంది. నాడీ స్పందన అనేది స్థిరంగా ఉండదు. మనం భయపడినప్పుడు, ఉద్రేకపడినప్పుడు నాడీ స్పందన రేటు పెరుగుతుంది. మరికొన్ని సందర్భాల్లో కూడా నాడీ స్పందనలో పెరుగుదలను మనం గమనించవచ్చు. ఉదాహరణకి మనం చెట్ మెట్లు ఎక్కేటప్పుడు, పరిగెత్తేటప్పుడు నాడీ స్పందన పరిశీలించినట్లయితే మనం సాధారణంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు నాడీ స్పందన కంటే ఈ మెట్లు ఎక్కేటప్పుడు, పరిగెత్తేటప్పుడు నాడీ స్పందన అనేది ఎక్కువగా ఉంటుంది.
మీకు తెలుసాలోని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని చూద్దాం. నవజాత శిశువు అంటే పుట్టినప్పటి నుంచి మూడు నెలలు ఉన్న శిశువుని ఏమంటాం మనం? నవజాత శిశువు అని అంటాం. నవజాత శిశువులో నాడీ స్పందన ఎలా ఉంటుంది? వంద నుంచి నూట యాభై మధ్యలో ఉంటుంది. వంద నుంచి నూట యాభై మధ్యలో నవజాత శిశువు యొక్క నాడీ స్పందన వంద నుంచి నూట యాభై మధ్యలో ఉంటుంది. మామూలు శిశువులో మూడు నుంచి ఆరు నెలల శిశువులో తొంభై నుంచి నూట ఇరవై మధ్యలో ఉంటుంది నాడీ స్పందన. ఆరు నుంచి పన్నెండు నెలలున్న శిశువులో, మూడు నుంచి ఆరు నెలలున్న శిశువులోనేమో తొంభై నుంచి నూట ఇరవై, ఆరు నుంచి పన్నెండు నెలల ఉన్న శిశువులో ఎనభై నుంచి నూట ఇరవై, ఒకటి నుంచి పది సంవత్సరాలు ఒకటి నుంచి పది సంవత్సరాలు ఉన్న పిల్లలలో డెబ్బై నుంచి నూట ముప్పై ఉంటుంది. పిల్లలు, పెద్దలు, వృద్ధులలో పది సంవత్సరాలు పైబడిన వారు ఉంటారు కదా, ఈ వీరు పిల్లలు, పెద్దలు, వృద్ధులలో అరవై నుంచి వంద మధ్య నాడీ స్పందన అనేది ఉంటుంది. సుశిక్షితులైన క్రీడాకారులలో నలభై నుంచి అరవై ఉంటుంది. నలభై నుంచి అరవై సుశిక్షితులైన క్రీడాకారుల్లో నాడీ స్పందన నలభై నుంచి అరవై ఉంటుంది.